మొన్న జగన్మోహన్ రెడ్డి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. దాంతో కమ్మ సామాజిక వర్గాన్ని మళ్ళీ ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు Jagan. వైసీపీలో ఉన్న కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ మీద అక్కసేంటి అని ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది రియాక్ట్ అయ్యారు. Jagan వ్యాఖ్యలను తప్పుపట్టారట. కమ్మ కులంపై మాజీ సీఎం Jagan ఇటీవల చేసిన వ్యాఖ్యలను కమ్మ సంఘాలు తీవ్రంగా ఖండించాయట. రాజకీయాల కోసం కులాలు మతాలు మధ్య విద్వేషాలు సృష్టించడం మానుకోవాలి అని చెప్పి హితవు పలికారట. అమరావతి అభివృద్ధిని చూసి ఓర్వలేక అక్కసు వెళ్ళగక్కుతున్నారు అని విమర్శించారట. విజయవాడ ప్రెస్ క్లబ్లో కమ్మ సేవా సమితి ఉపాధ్యక్షుడు గుమ్మడి రామకృష్ణ ఈ వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ నుంచి పారిపోయి ఓదార్పు పేరుతో కుట్రలు విద్వేషాలు రెచ్చగొడుతున్నారని హెచ్చరించారు. ఓదార్పు యాత్రలో వైసీపీ కార్యకర్తలు నేతలు నరికేస్తామంటూ చేసిన వ్యాఖ్యల్ని Jagan ఎందుకు ఖండించలేదని మండిపడ్డారు. రెంటపాళ్లలో నాగమల్లేశ్వరరావు మృతికి జగనే కారణమని ఆరోపించారు. మతాలు కులాల మధ్య విద్వేషాలు రగిల్చేలా మాట్లాడడం మానుకోకపోతే భవిష్యత్తులో రాజకీయ పతనం ఖాయమని హెచ్చరించారట. అంటే మొత్తానికి ఇప్పుడు ఏంటంటే ఓకే, ఇది టీడీపీ వాళ్ళు పెట్టించారా ప్రెస్ మీట్ అంటే చెప్పలేం. అది వాళ్ళు పెట్టించవచ్చు, లేదంటే వాళ్ళే ఇనిషియేట్గా కమ్మ కులానికి సంబంధించిన ప్రతినిధులు వచ్చి పెట్టచ్చు. కాకపోతే అన్ని కులాల్లోనూ కమ్మ సామాజిక వర్గం ఉంటారు. టీడీపీలో ఉంటారు, వైసీపీలో ఉంటారు, Janasena లో ఉంటారు, బీజేపీలో ఉంటారు, లేరా? అలాగే రెడ్డి సామాజిక వర్గాలు అన్ని పార్టీలో లేరా? కిషన్ రెడ్డి ఏ పార్టీ? బీజేపీ. అలాగే తెలుగుదేశం పార్టీలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు ఎంతమంది లేరు? వైసీపీలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది లేరు? ఓకే, వల్లభనేని వంశీనో కొడాలి నానినో వాళ్ళు వదిలేద్దాం, అలాగని చెప్పి ఇంకెవరో ఉండరా? కాకపోతే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ కమ్మ సామాజిక వర్గం దగ్గర అవుతుంది అని ఏమన్నా భయపడి ఈ వ్యాఖ్యలు చేయించారో ఏంటో తెలియదు. కానీ మొత్తం మీద కమ్మ సామాజిక వర్గం అంటే కేవలం తెలుగుదేశం పార్టీ సొత్తు, తెలుగుదేశం పార్టీ సొంతం అనేలాగా ఇలాంటి వ్యాఖ్యలు చేయిస్తే రేపొద్దున అదే మెసేజ్ ప్రజల్లోకి వెళ్తుంది.